హలో ట్రేడర్స్, ట్రేడింగ్ వ్యూలో ఒక వజ్రం కనుగొనబడింది. ఇది ట్రేడింగ్ వ్యూ ఫ్రీ వర్షన్లో దీన్ని ఫ్రీగా యాక్సెస్ చేసుకోవచ్చు. జస్ట్ మనం ఇండికేటర్స్లోకి వెళ్ళి పేరు టైప్ చేస్తే చాలు. సో ఈ వీడియోలో ఆ ఇండికేటర్ ఏంటి, దాన్ని ఎలా యూస్ చేయాలి అనే పూర్తి విషయాలు ఈ వీడియోలో చూద్దాం. ఇంకా ఎలాంటి లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఓకే, ఈ ఇండికేటర్ మీ చార్ట్లోకి రావాలంటే ఫస్ట్ మీరు ఇండికేటర్స్లోకి వెళ్ళి ఇక్కడ డెల్టా ఫ్లో వాల్యూమ్ ప్రొఫైల్ అని టైప్ చేయండి. చూడండి, ఈ ఇండికేటర్ ఇక్కడ ఎడిటర్స్ పిక్ అని వస్తుంది. దాని తర్వాత బిగ్ బెల్గా వాళ్ళు క్రియేట్ చేసిన వాళ్ళ పేరు కూడా వస్తుంది. దీన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆల్ రైట్, ఇది ఇండికేటర్. ఇప్పుడు ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాం. సో దీని పేరులోనే ఉంది, ఇదొక వాల్యూమ్ ప్రొఫైల్ ఇండికేటర్. అసలు వాల్యూమ్ ప్రొఫైల్ అంటే ఏంటి? వాల్యూమ్ ప్రొఫైల్ అనేది ఒక టెక్నికల్ అనాలిసిస్ టూల్. ఇది ప్రైస్ లెవెల్స్ వద్ద ఎంత ట్రేడింగ్ వాల్యూమ్ జరుగుతుందో చూపిస్తుంది. అంటే ఏ ప్రైస్ దగ్గర ఎక్కువ మంది ట్రేడర్స్ బై చేస్తారో సెల్ చేస్తారో ఈ టూల్ మనకి చెప్తుంది. ఇది ఎలా పనిచేస్తుందంటే, నార్మల్గా మనం చార్ట్లో క్యాండిల్స్ చూస్తూ ఉంటాం కదా, అవి టైం బేస్డ్ వాల్యూమ్ ప్రొఫైల్స్ని చూపిస్తూ ఉంటాయి, ప్రతి క్యాండిల్లో ఎంత వాల్యూమ్ జరిగిందో అని. కానీ వాల్యూమ్ ప్రొఫైల్ మాత్రం ప్రైస్ బేస్డ్ వాల్యూమ్ని చూపిస్తుంది. అంటే ఏ ప్రైస్ లెవెల్ దగ్గర ఎక్కువగా బయర్స్ అండ్ సెల్లర్స్ యాక్టివ్గా ఉన్నారో, ఎక్కడ డిమాండ్ ఎక్కువ ఉంది, ఎక్కడ సప్లై ఎక్కువగా ఉంది అనేది బాగా స్పష్టంగా తెలుస్తుంది. సో దీనివల్ల మనం సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ని గుర్తించవచ్చు, బ్రేక్అవుట్ లెవెల్స్ని గుర్తించవచ్చు, ఇన్స్టిట్యూషనల్ ట్రేడర్స్ ఉంటారు కదా, బిగ్ ప్లేయర్స్, వాళ్ళ యాక్టివిటీని గుర్తించవచ్చు, ఇంకా ఎంట్రీ మరియు ఎగ్జిట్ పాయింట్లు కూడా తెలుసుకోవచ్చు. సో సింపుల్గా చెప్పాలంటే వాల్యూమ్ ప్రొఫైల్ మనకి మార్కెట్లో ఎక్కువగా ట్రేడింగ్ ఇంట్రెస్ట్ ఎక్కడుంది, దాని ద్వారా మనం ప్రైస్ ఎక్కడ ఆగొచ్చు, ఎక్కడ బౌన్స్ అవ్వచ్చు, ఎక్కడ బ్రేక్అవుట్ అవ్వచ్చు అని అంచనా వేయగలం ఈ వాల్యూమ్ ప్రొఫైల్ ద్వారా. సో చూడండి, మనకి చార్ట్లో రైట్ సైడ్లో హారిజెంటల్ బార్స్ ఉన్నాయి అండ్ ప్రతి బార్లో మనకి ఇంకా రెండు బార్స్ కనిపిస్తూ ఉన్నాయి, ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్లో. ఈ ప్రతి బార్ కూడా ప్రైస్ రేంజ్కి రిలేట్ అయి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ బార్ ఈ ప్రైస్ రేంజ్కి రిలేట్ అయి ఉంది, ఈ బార్ ఈ ప్రైస్కి రిలేట్ అయి ఉంది. సో అదేవిధంగా అలాగే ప్రతి బార్ కూడా పర్టికులర్ ప్రైస్ రేంజ్కి రిలేట్ అయి ఉంటుంది. ఈ బార్ సైజుని బట్టి మనం వాల్యూమ్ ఎంత ఉందో చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ బార్ని చూడండి, ఈ బార్ వాల్యూమ్ ఈ ప్రైస్ రేంజ్ని బట్టి ఉంటుంది, ఈ పెద్ద బార్ వాల్యూమ్ ఈ ప్రైస్ రేంజ్ బట్టి ఉంటుంది. సో ఈ ఇండికేటర్ హెల్ప్తో మనం ప్రతి ప్రైస్ రేంజ్ దగ్గర ఎంత వాల్యూమ్ ట్రేడ్ అయిందో మనం ఈజీగా ఫైండ్ చేయవచ్చు. సో ఒక్కసారి మనం ఇండికేటర్స్ సెట్టింగ్స్లోకి వెళ్తే ఇక్కడ లుక్ బ్యాక్ టూ హండ్రెడ్ ఉంటుంది, బిన్స్ థర్టీ ఉంటుంది.
అంటే ఈ ఇండికేటర్ ఏంటంటే లాస్ట్ టూ హండ్రెడ్ క్యాండిల్ని కన్సిడర్ చేసి ఆ పర్టికులర్ ప్రైస్ రేంజ్ని థర్టీ ఈక్వల్ ప్రైస్ రేంజెస్ని డివైడ్ చేస్తుంది. ప్రతి ప్రైస్ రేంజ్కి వాల్యూమ్ క్యాలిక్యులేట్ చేయబడుతుంది అండ్ ఆ వాల్యూమ్ని ఈ హారిజంటల్ బార్స్ ద్వారా ఈ ఇండికేటర్ మనకి చూపిస్తూ ఉంటుంది. ప్రతి బార్లో మనకి అదనంగా రెండు బార్స్ ఉంటాయి. అవి సెల్లింగ్ మరియు బయింగ్ బార్స్. గ్రీన్ బార్ ఏమో బయింగ్ కోసం, ఈ ఆరెంజ్ బార్ ఏమో సెల్లింగ్ కోసం. ఇవి రెండు ఈ పెద్ద బార్ యొక్క పర్సంటేజ్ని బట్టి నార్మలైజ్ చేయబడతాయి. సో ఈ స్ట్రెంగ్త్ని బట్టి మనం బై చేయాలా సెల్ చేయాలా అని మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఈ బార్ లోపల ఉన్న ప్రతి బారు, ఫర్ ఎగ్జాంపుల్ ఈ బార్ని తీసుకుంటే మనం ఇందులో గ్రీన్ బార్ కన్నా ఆరెంజ్ బారు పెద్దగా ఉంది. సో దాని అర్థం ఏంటంటే ఈ బార్లో ఈ ప్రైస్ రేంజ్లో సెల్లర్స్ ఎక్కువగా ఉన్నారు అని. అదేవిధంగా గ్రీన్ బారు సైజు తక్కువ ఉంటే బయర్స్ తక్కువగా ఉన్నారని అర్థం. సో ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, దీనివల్ల ఉపయోగం ఏంటి, దీన్ని మనం ట్రేడింగ్లో ఎలా ఉపయోగించాలి అని. ప్రతి ప్రైస్ రేంజ్కి సపరేట్గా మీకు వాల్యూమ్ కనుక తెలిస్తే అది మీకు సరైన లెవెల్స్ని ఫైండ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, మార్కెట్ ఒక కన్సాలిడేషన్ ఏరియాలో ఉంది. తర్వాత మార్కెట్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చినప్పుడు ఇక్కడ నుంచి చూడండి వాల్యూమ్ ఎంత పెద్దగా ఉందో. అంటే దీని అర్థం ఏంటంటే ఈ పర్టికులర్ లెవెల్ దగ్గర మార్కెట్లో బై చేయడానికైనా సెల్ చేయడానికైనా పార్టిసిపెంట్స్ ఇంట్రెస్ట్గా ఉన్నారు అని. ఈ పర్టికులర్ రేంజ్ ఫ్యూచర్లో ఒక రెసిస్టెన్స్ లాగా పనిచేస్తుంది. చూడండి ఇక్కడ ఇక్కడ నుంచి ఒక బ్రేక్అవుట్ వచ్చింది, మళ్ళీ వెంటనే ఈ ప్రైస్ రేంజ్ దగ్గర ఒక పుల్ బ్యాక్ అయింది. సో దాని తర్వాత చూడండి ప్రైస్ ఎంత కిందకి వెళ్ళిందో. అదేవిధంగా ఈ ప్రైస్ రేంజ్ని చూడండి, ఇక్కడ మనకి హైయెస్ట్ వాల్యూమ్ ఉంది. హైయెస్ట్ అమౌంట్ ఉంటే బారు ఇలా హైలైట్ చేయబడుతుంది. దీన్నే మనం పాయింట్ ఆఫ్ కంట్రోల్ అంటాం. అంటే ఇది చార్ట్లో అత్యధిక వాల్యూమ్ జరిగిన ప్రైస్ లెవెల్. మార్కెట్లో ఎక్కువసేపు ఈ లెవెల్ దగ్గరే ట్రేడ్ అయిందని అర్థం. చూడండి, ఇది ఒక ఇంపార్టెంట్ లెవెల్. ఈ లెవెల్ దగ్గర మనం గమనిస్తే బయింగ్ వాల్యూమ్ కంటే సెల్లింగ్ వాల్యూమ్ ఎక్కువగా ఉంది. ఈ ప్రైస్ రేంజ్ని కనుక మనం గమనిస్తే ఎప్పుడైతే మార్కెట్ ఈ ప్రైస్ రేంజ్ దగ్గరకు వస్తుందో అప్పుడు ఈ ప్రైస్ రేంజ్ రియాక్షన్ చూపిస్తూ ఉంది. చూడండి, ఇక్కడ నుంచి మార్కెట్ కిందకు వచ్చింది, కిందకు వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి పైకి వెళ్ళింది, పైనుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చింది, ఇక్కడ రియాక్షన్ చూపించింది, ఇక్కడ నుంచి పైకి వెళ్ళింది. సో అలాగా ప్రైస్ దీని దగ్గరకు వచ్చినప్పుడల్లా ఇది రియాక్షన్ చూపిస్తూ ఉంది. ఈ వాల్యూమ్ ప్రొఫైల్ మనకి మార్కెట్లో వ్యాలిడేట్ లెవెల్స్ని ఫైండ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ప్రైస్ యాక్షన్ ఇండికేటర్స్ని కానీ యూజ్ చేసినా కానీ మనం ఇలాంటి కాన్సెప్టే మనకి కనిపిస్తూ ఉంటుంది. వాటి రిజల్ట్స్ కూడా ఇలానే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఈ పర్టికులర్ ప్రైస్ లెవెల్ దగ్గర చూడండి, ఇది ఒక అడ్డుగోడలాగా పనిచేస్తూ ఉంది. దీన్ని దాటుకొని వెళ్ళాలంటే ప్రైస్ చాలా కష్టపడాల్సి ఉంటుంది పైకి వెళ్ళాలంటే. అదేవిధంగా కిందకి రావాలన్నా కూడా అంతే విధంగా దీన్ని కష్టంగా దాటుకొని కిందకి రావాల్సి ఉంటుంది.
సో వాల్యూమ్ ప్రొఫైల్ కూడా మనకి ఇండికేట్ చేస్తూనే ఉంది. ఎందుకంటే ఈ పర్టికులర్ ప్రైస్ రేంజ్ దగ్గర హై అమౌంట్ ఆఫ్ వాల్యూమ్ ఉంది. సో ఇక్కడ చూడండి, ప్రైస్ ఈ రేంజ్ని బ్రేక్అవుట్ చేసింది, మళ్ళీ పుల్ బ్యాక్ అయింది, అక్కడ నుంచి మళ్ళీ కిందకు వచ్చింది, మళ్ళీ ప్రైస్ ఈ జోన్లోకి వెళ్ళింది, ఇక్కడ ఒక మళ్ళీ పెద్ద రిజెక్షన్ చూపించింది, ఈ జోన్ని బ్రేక్అవుట్ చేయలేకపోయింది, మళ్ళా పైకి వెళ్ళింది, ఇక్కడ మళ్ళీ రిజెక్షన్ చూపిస్తూ ఉంది. సో అంటే ఈ జోన్ దగ్గర హైయెస్ట్ అమౌంట్ ఆఫ్ వాల్యూమ్ ఉంది. బయింగ్ వాల్యూమ్ కన్నా సెల్లింగ్ వాల్యూమ్ ఎక్కువగా ఉంది. ఇక్కడ చూడండి, బయర్స్ థర్టీ ఎయిట్ పర్సెంట్ ఉన్నారు, సెల్లర్స్ సిక్స్టీ వన్ పర్సెంట్ ఉన్నారు. సో ప్రైస్ యాక్షన్ని కనుక మీరు ఫాలో అయితే ఒక సపోర్ట్ లెవెల్ బ్రేక్ అయిందనుకోండి, అది ఒక రెసిస్టెన్స్ లెవెల్ లాగా పనిచేస్తూ ఉంటుంది. అందుకే ఇక్కడ చూడండి, ఇది రెసిస్టెన్స్ లాగా పనిచేస్తూ ఉంది. సో వాల్యూమ్ ప్రొఫైల్ అనేది మనకి ఏ ప్రైస్ రేంజ్ దగ్గర ఎంత వాల్యూమ్ ఉంటుంది, ఎంతమంది ట్రేడర్స్ ఈ మార్కెట్లో పార్టిసిపేట్ చేయాలి అనుకుంటున్నారో చెబుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇది ఒక సిగ్నిఫికెంట్ జోన్. ఈ జోన్ దగ్గర ప్రైస్ యాక్షన్ జరిగితే దాన్ని మనం తప్పనిసరిగా కన్సిడర్ చేయాలి. ఈ వాల్యూమ్ ప్రొఫైల్లో మనం వాల్యూమ్ని డిఫరెంట్ ప్రైస్ రేంజెస్ దగ్గర మనం వర్టికల్గా వాల్యూమ్ని కన్సిడర్ చేస్తాం. బట్ మనం వాల్యూమ్ని హారిజంటల్గా డిఫరెంట్ టైం పీరియడ్స్ దగ్గర కన్సిడర్ చేయడానికి మన దగ్గర ఇండికేటర్స్ ఉన్నాయి. మీరు కనుక మీ ట్రేడింగ్లో వాల్యూమ్ని పర్ఫెక్ట్గా అనలైజ్ చేయాలి అనుకుంటే ఈ రెండింటిని మీరు రెండు ప్రాస్పెక్టివ్స్లో చేయాల్సి ఉంటుంది. డిఫరెంట్ ప్రైస్ రేంజెస్ దగ్గర వర్టికల్గా చూడాల్సి ఉంటుంది, డిఫరెంట్ టైం పీరియడ్స్ దగ్గర హారిజంటల్గా చూడాల్సి ఉంటుంది. ఇంకో విధంగా చెప్పాలంటే ప్రతి క్యాండిల్ యొక్క వాల్యూమ్ని సపరేట్గా అనలైజ్ చేయడం. ఓకే, ఈ పర్పస్ కోసం మనం ఒక పర్ఫెక్ట్ ఇండికేటర్ని యూజ్ చేద్దాం. ఇండికేటర్స్లోకి వెళ్ళండి, ఇక్కడ వాల్యూమ్ డెల్టా అని సెర్చ్ చేయండి. ఓకే, ఇక్కడ హాఫ్ హార్మోనిక్ అని ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేయండి. సో వచ్చేసింది. ఇది ట్రేడింగ్ వ్యూలో ఉన్న one of the best indicator అని చెప్పొచ్చు. ఇది మిగతా వాల్యూమ్ ఇండికేటర్స్ లాగా కాదు. ఇది ప్రతి టైం పీరియడ్ యొక్క టోటల్ వాల్యూమ్ గురించి చెప్పదు, కానీ బయింగ్ అండ్ సెల్లింగ్ వాల్యూమ్ గురించి సెపరేట్గా చెబుతుంది. సో మనం వాల్యూమ్ని పర్ఫెక్ట్గా అనలైజ్ చేయొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఒక టేబుల్ ఉంది. ఇది మనకి ఇన్ఫర్మేషన్ చెబుతుంది. దేని గురించి అంటే ప్రజెంట్ ఫామ్ అవుతున్న క్యాండిల్ గురించి. సో చూడండి, ఇక్కడ కరెంట్ వాల్యూమ్, బయింగ్ మరియు సెల్లింగ్ వాల్యూమ్ చూపిస్తూ ఉంది, దాని పర్సంటేజ్ చూపిస్తూ ఉంది, అండ్ కింద నెట్ వాల్యూమ్ ఎంతో చూపిస్తూ ఉంది. ఇదంతా ప్రజెంట్ క్యాండిల్ ఇన్ఫర్మేషన్. అండ్ వేరే క్యాండిల్స్ కోసం మన దగ్గర వాల్యూమ్ బార్స్ ఉన్నాయి. ఇవి ప్రతి టైం పీరియడ్కి వాల్యూమ్ని చూపిస్తూ ఉంటాయి. కానీ ఇది ప్రతి బార్కి బయింగ్ మరియు సెల్లింగ్ వాల్యూమ్ కూడా చూపిస్తూ ఉంటుంది. ఈ బార్స్ బ్లూ అండ్ రెడ్ కలర్లో ఉంటాయి. ఎప్పుడైతే ఈ బార్లో బ్లూ పార్ట్ ఎక్కువగా ఉందో అప్పుడు బయర్స్ ఎక్కువగా ఉన్నారని అర్థం. అదేవిధంగా ఎప్పుడైతే బార్లో రెడ్ వాల్యూమ్ ఎక్కువగా ఉంటుందో అప్పుడు సెల్లర్స్ ఎక్కువగా ఉన్నారని అర్థం. సేమ్ ఇదే ఇన్ఫర్మేషను మనకి పైనున్న క్యాండిల్స్లో కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఈ కలర్ని బట్టి క్యాండిల్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. రెడ్ కలర్ ఎక్కువ ఉంటే రెడ్ క్యాండిల్, అదేవిధంగా బ్లూ కలర్ ఎక్కువ ఉంటే బ్లూ క్యాండిల్ ఫామ్ అవుతూ ఉంటుంది. ఇవి మీకు వద్దనుకుంటే సెట్టింగ్స్లో వీటిని ఆఫ్ చేసుకోవచ్చు. అండ్ అంతేకాకుండా ఈ ఇండికేటర్కి రెండు మూవింగ్ యావరేజెస్ కూడా ఉంటాయి. అదేవిధంగా వీటికి క్రాస్ ఓవర్స్ సిగ్నల్స్ కూడా ఉంటాయి. వీటిని కూడా మీరు వద్దనుకుంటే ఆఫ్ చేసుకోవచ్చు. సో ఈ ఇండికేటర్ హెల్ప్తో మనం ప్రతి టైం పీరియడ్ యొక్క వాల్యూమ్ని అనలైజ్ చేయొచ్చు. ఈ విధంగా మీరు వాల్యూమ్ని ఫైండ్ చేసి పర్టికులర్ ప్రైస్ లెవెల్ దగ్గర ఈ కిందున్న హారిజెంటల్ టైం పీరియడ్ బార్స్ని కూడా ఉపయోగించి మీ ట్రేడింగ్ని మెరుగుపరుచుకుంటారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు హెల్ప్ చేస్తుంది అనుకుంటే కింద లైక్ చేసి కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.